హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మాకు నోవోటెల్లో మీటింగ్ ఉంది. స్టార్ట్ అయ్యాము. బట్ అంతకన్నా ముందు సునీత వదిన్ని అన్నన్ని చూసేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో వాళ్ళకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో వాళ్ళని ఒకసారి కలిసేసి అలా నుంచి మేము మా వర్క్కి స్టార్ట్ అయిపోతాము మీటింగ్కి. సో ఇప్పుడే వచ్చామండి చందన్నయ్య వాళ్ళ ఇంటికి వదిన వాళ్ళని చూడడానికి. అనంత్ స్కూల్కి వెళ్ళలే, వెళ్ళిందేమో హెల్త్ సెట్ అయిపోయిందేమో అనుకున్నాను. బట్ అనంత్ పడుకొని ఉంది, స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా తగ్గలే పాపం. కాఫ్ వస్తుంది బాగా, ఫీవరిష్గా కూడా ఉంది. వదిన కూడా ఫుల్ డల్ అయిపోయారు అసలు. చూడండి ఎలా పిక్ అయిందో ఫేస్ అంతా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. చాలా రోజుల తర్వాత రేణు వచ్చింది పాపం.
అవును, మిస్ అయ్యాను మస్తుగా.
అవును, ఈసారి వెళ్దాం అందరం కలిసి.
కానీ షో షో అసలు మీ ఫేస్ చూడండి మొత్తం అసలు డల్లుగా డల్ అయిపోయారండి ఖమ్మం వెళ్ళేసి.
ఒక వాటర్ తాగాలి. ఎండలు ఎలా ఉన్నాయి?
మమ్మల్ని ముందే అన్నయ్య వార్న్ చేశారు, అసలు వెళ్ళొద్దు మీరు ఈ వన్ వీక్ టెన్ డేస్లో అస్సలు వెళ్ళొద్దు అని చెప్పేసి. ఇంకా వేణుగారు నేను వచ్చామన్నమాట, పలకరించేసేసి వెళ్ళిపోదామని మీటింగ్కి.
మామూలుగా ఈడ కూర్చుంటే చల్లగా అనిపించేది వాతావరణం. ఇప్పుడు వేడైపోయింది ఇక్కడ కూడా.
సో అన్నయ్య ఇంకా రెడీ అవుతున్నారు, ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా అన్నయ్యని కలవలేదు, అన్నయ్యని కలిసిన తర్వాత ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అవుతాము. సో కంటిన్యూగా వాచ్ చేయండి. వదిన కర్రీస్ వండుతుందండి, ప్రిపేర్ చేస్తుంది కుకింగ్. ఇది టమాటో దోసకాయ కదా వదిన?
అన్ననికి నోరు చేదుగా ఉందని దోసకాయ టమాటా చేసా.
ఏమో ఎగ్ పులుసు చేస్తున్నారు.
ఆహా, నీళ్ళెగ్గు కూర.
అంటే అదెలా?
గిన్నె పెట్టేసి దాంట్లో రెండు ఉల్లిగడ్డలు వేసేసి ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసి మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి అది కూడా మగ్గిన తర్వాత గ్లాస్ వాటర్ పోసేసి ఎగ్స్ వేయాలి.
ఓకే,
ఏ ఎగ్ ఆ ఎగ్ అలా వేసి మూత పెట్టాలి, సిమ్లో పెట్టుకోవాలి.
ఎగ్ కొట్టేసేయాలా? ఓకే ఓకే,
అప్పుడు ఇట్లా సపరేట్గా ఎగ్ ఎగ్ ఉంటుంది. మనం చింతపండు వాడిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా ఏమీ అవసరం లేదు, నీసు వాసన రాదు.
ఓహో, ఓకే
ఇది టూ డేస్ ఉన్న ఈ కూర పాడవదు. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరికి వస్తే మనకి బాగుంటుంది ఇది కూర.
ఓకే.
అన్నయ్య ఫేవరెట్ కూర ఇది, వాళ్ళ వాళ్ళ నీళ్ళే.
అవునా, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను అసలు ఇలా చేయడం అనేది. ఎగ్ పులుసు లాగానే అనిపిస్తుంది.
ఇది ఇది చేసిన రోజు డైటింగ్ కూడా మర్చిపోతుంది అన్నయ్య.
సో ఇదండి ఇక్కడ కుకింగ్ ప్రిపేర్ చేస్తుంది వదిన.
అంటే చింతపండు రసం పోయకుండా ఇలా చింతపండు లేకోకుండా ఇలా చేసుకుంటే ఎవరైనా తినొచ్చు, జలుబు దగ్గు ఉన్న వాళ్ళు కూడా.
ఓకే ఓకే, కాఫ్ రాకుండా కూడా ఉంటుంది. సో
కానీ టేస్ట్ బాగుంటుంది ఇది వేడి వేడిగా. నేను తినను, ఓన్లీ అన్నయ్యకి చేసి పెడతా.
ఓకే
ఈ కూర ఇక మా చెల్లి వాళ్ళ బాబు తింటాడు, మా ఆడపడుచు వాళ్ళ బాబుకి ఇష్టం ఇది.
ఓకే, సేతుకి.
వాడేం మామెగ్గు కూర అంటాడు. సేతుకి ఇష్టం, మా రేణుకి ఇష్టం.
ఓకే, చూడండి నిజంగా నాకు నేను అసలు ఎగ్ పులుసే అనుకున్నాను, నేను ఎగ్ ఎగ్ పులుసు చేస్తున్నారేమో అనుకున్నాను.
ఈ మధ్య మదన్నే వాళ్ళు కూడా తింటున్నారు.
బట్ కాకపోతే ఇట్లా బాయిల్ కొట్టేసేసారేంటా అనుకున్నాను.
ఎగ్ ఎగ్ ఉంటుంది వేడి వేడి అన్నంలో బాగుంటుంది ఇది.
అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా అన్నయ్య రావట్లేదు.
ఇంతకుముందే వీడియోలన్నీ ఉంటే మొన్న మొన్న వీడియోలన్నీ ఒక మూడు వీడియోలు ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ ఇప్పుడే స్నానానికి వెళ్ళారు మీరు వచ్చే ముందే.
ఓకే ఓకే,
నీళ్ళు చల్లారిపోతున్నాయి అంటే వెళ్ళారు స్నానానికి.
ఓకే ఓకే. నేను అదే అన్నయ్య మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోతా, వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వస్తా అన్నారు అని అంటే సరే కలిసేసి వెళ్దాము ముందే, అందుకోసమనే ముందే రెడీ అయ్యి వచ్చేసాము.
అవునా?
మళ్ళీ మేము రావడానికి కూడా లేట్ నైట్ అవుతుంది. ఇంకా రేపు అంతా ఎల్లుండి వరలక్ష్మి వ్రతానికి అన్నీ తెచ్చుకోవాలి కదా, అరేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా మేము కూడా ప్రిపరేషన్స్ ఉన్నాయి.
ఇంకా
రేపు అంతా బిజీ బిజీ షెడ్యూల్, రేపు ఎల్లుండి.
షాపింగే షాపింగ్. మేము అక్కడ ఇక్కడ అని ఆలోచిస్తున్నాము. రేపు నైట్ ఎక్కడ మళ్ళీ సెట్ చేయాలి.
మళ్ళీ రేపు నైట్ వెళ్తే ఎట్లా అరేంజ్ చేసుకుంటారు వదిన ఎల్లుండికి పూజకన్నీ?
అక్కడే ఉన్నాయి కదా వేంచోళ్ళ మామిడాకు పువ్వులు, అమ్మవారు ఇంట్లోనే చీర ఉంది, అన్నీ ఇప్పుడు తెచ్చేసి పెట్టుకున్నాము.
ఓకే ఓకే ఓకే
ఇంకా పిండి వంటలు చేసుకోవాలి, పూర్ణాలు, పాయసం, పులిహోర.
ఓకే. అవును.
ఇక్కడ ఉంటామో అక్కడ ఉంటామో చూడాలి.
ఓకే. ఎంతసేపటి నుంచి అండి మేము వచ్చి ఎంతసేపు అయిందండి? మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా ఆల్రెడీ చూశాను, వదినతో మాట్లాడాను, అనంతో మాట్లాడాను.
ఇంకెంత వస్తాను ఎట్లానే
వదిన టీ పెట్టించింది, వంట ఏం చేస్తుంది అనేది పెట్టిందా, కింద వెయిట్ చేస్తున్నారంట వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి మా కోసం. ఇట్లున్నారు కవరింగ్ కవరింగ్ బ్రదర్స్ ఇస్తారు ఫుల్ ఇస్తారు పూజ.
ఫోర్ ఫిఫ్టీ కూరగాయలు తీసుకున్న ఫోర్ ఫిఫ్టీ కట్టా అంటుంది మా డ్రైవర్. అసలు ఎందుకు చెప్పాలి, నాలుగు వందలు కొట్టాను, నాలుగు వందల యాభై కొట్టాను, ఏంది నాలుగు వందల యాభై కొట్టమంటున్నాడు, నిన్ననే పెట్రోల్ కొట్టించా కదా నేను అనుకుంటున్నాను. చూడు బాధ్యతలు మగవాళ్ళకి ఇట్లా ఉంటాయి.
బిజీ పర్సన్స్, ఇద్దరు బిజీ పర్సన్స్.
స్నానం చేసి పూజ చేసి రాగానే నా చెయ్యి మా రేణుగారికి మా రేణుగారికి ఇచ్చా.
Super, thank you. అంతా కలిసి వస్తుంది అయితే.
రావాలని కోరుకుంటున్నాను.
స్నానం చేసి బొట్టు పెట్టుకుంటే ఫీలింగ్ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది మనకు.
అవును.
నెగిటివ్ ఆలోచన కూడా రాదు.
ఏంటి సంగతులు?
చెప్పాలి. మీటింగ్ మీటింగ్ ఉంది, మీటింగ్కి వెళ్తున్నాం మన హోటల్.
ఏంటి ఎటు ఎటు వెళ్తున్నారు? అవునా, మా చెల్ల భలే చూసారా మా చెల్లెని అసలు పూర్తిగా సో అసలు మామూలుగా లేదు, ఇద్దరికి మేడ్ ఫర్ ఇచ్ అదర్ లాగా వెళ్తున్నారు.
చూశారు
మీటింగ్కి వెళ్తున్నారా పెద్ద పార్టీకి వెళ్తున్నారా అర్థం కావట్లేదు. చాలా
అంటే కొంచెం హోటల్ హోటల్ కదా,
ఆ మాత్రం ఇచ్చేయాలంటావా?
ఆ మాత్రం ఉండాలి కదా. నైట్ అన్నయ్య లెవెన్ అవుతుంది, అందుకోసం ఇప్పుడు రెడీ అయ్యి వెళ్తే లెవెన్ వరకు ఉండాలి.
ఓ అవునా, లే అవునులే ఉంటది కదా
అంటే ఇంపార్టెంట్ మీటింగ్ కదా, మంత్లీ వన్స్ జరుగుతుంది.
మంత్లీ వన్సా?
మంత్లీ వన్స్ అచీవర్స్ కాబట్టి రికగ్నిషన్స్ అయిపోయి డిన్నర్ అయిపోయి బయటకు చేసేసరికి టెన్ టెన్ థర్టీకి బయటకు వస్తాం.
లెవెన్ అవుతుంది.
ఓకే.
యాక్చువల్గా మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం, మీరు ఖమ్మం వెళ్తున్నారు, ఇందాక మధుగారితో చెప్తున్నారు.
మరి ముందు చెప్పలేగా మరి మీరు.
అంటే యాక్చువల్గా సన్ ఫోర్టీన్త్ అన్నారు,
ఆ ఏసీ ఏసీ డోర్ దీవా?
మీరు ఖమ్మంలోనే
ఏంటన్నయ్య ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు ఎండను కూడా తీసుకుని వచ్చారు.
వచ్చేస్తుంది. బా మధు వాళ్ళ దగ్గర ఫుల్ వర్షం అంట.
అవును
అవునవును, ఇప్పుడే మాట్లాడు. వన్ అవర్ నుంచి వర్షం పడుతుంది అని చెప్తుంది.
ఫుల్ వర్షం, చల్లగా ఉండు నాయన అని మెసేజ్ పెట్టా. చల్లంగా బ్రతుకు నాయన అని పెట్టా మెసేజ్.
నిజంగా హారబుల్ ఉంది అసలు.
చాలా ఈ ఫేస్లో ఎప్పుడు కూర్చొని కూర్చోవడం కూడా కూర్చోలేకపోతున్నాం అస్సలు.
మీ ప్లేస్ లో కూడా రావట్లేదు గాలి. ఇందాక నుంచి అక్కడే కూర్చున్నా నేను కూడా వస్తుందేమోనని.
దిష్టి తగిలింది ఇంకో దిష్టి. This is my favourite place ఈ ఇంట్లో. సొంత ఇంటికి లేక సొంత ఇల్లు హైదరాబాద్లో కొనేంత వరకు. ఇంకా ఏంటి సంగతులు? పిల్లలు ఎలా ఉన్నారు?
బాగున్నారు, స్కూల్కి వెళ్ళారు.
స్కూల్కి వెళ్ళారు. నన్ను కూడా నేను స్కూల్లో జాయిన్ చేస్తే బాబు, పొద్దున్నే వెళ్ళిపోవచ్చు, రాత్రి రావచ్చు. పర్స్ భలే ఉంది, నీదేనా?
కింద పడేసిన చూడండి, నా నా పర్స్ అంటే మీకు
కింద పెట్,
కింద పెట్టాను
వాల్యూ లేదు లేదు.
ఇది కింద కాదు, థర్డ్ ఫ్లోర్ ఇది.
కింద పెట్టాను. ఆ.
కింద ఎట్లయితుంది?
అంటే
కిటికీలోంచి బయట వస్తే కింద పడుతుంది.
కింద ఎట్లయితుంది అసలు?
నేను చేతిలో పెట్టుకొని వెళ్ళినా నేను.
చూడండి, చాలా బరువుగా ఉందండి.
అవును, కూర్చుని చైర్లో పెడితే తీసేస్తారు కదా. ఆ.
ఈ మెల్లే అడ్రస్ చెప్తా మీకు నేను, ఎటు నుంచి వెళ్తుంది, ఇది ఎప్పుడు వేసుకుంటావు, చేతి మీద వేసుకొని ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు కా నోవోటల్ దగ్గరికి అయితే వెళ్తుంది. కాకపోతే ఈ వీడియో తీసరికి ఇంటికి వచ్చేసి ఉంటుంది, ఇంటికి వచ్చేసే ఉంటుంది. బాగుంది పర్స్ కలెక్షన్. ఏంటి ఏంటిది ఈ కంపెనీ? ఇది కంపెనీ నేమా?
ఆ.
ఓకే.
బ్రాండ్
ఎంత ఎంత అవుతుందిరా ఇది కనీసం
ఆఫర్లో ఉంటే ఉన్నప్పుడు తీసుకున్నాను నేను అమెజాన్ అమెజాన్లో ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నా సెవెన్ హండ్రెడ్,
ఆఫర్లో ఎంత? ఓకే. అసలైతే జనరల్గా అయితే ఎంత ఉంటాయి? Three four five.
two thousand above, two five three వరకు.
Okay.
దాంట్లో ఏం పెట్టుకుంటాను?
నువ్వైతే ఏమేమి పెడతావు నేను చెప్పనా? నేను చెప్పను. ఇది ఉబ్బిపోద్ది, ఇట్లా ఉబ్బిపోయి పిగిలిపోద్ది.
హ్యాండ్ బ్యాగ్ పెట్టి దాంట్లో మూడు ఐటమ్స్.
మళ్ళీ ఏమంటారు వీళ్ళు, వీళ్ళే మొత్తం ఫిట్ పెట్టి జిప్పు ఫెయిల్ అయింది అనుకో, ఏం బ్యాగ్ ఇది అసలు వేస్ట్ బ్యాగ్ అంటారు.
కాదన్నయ్య, పేరుకి మేము ఆహా పేరుకి మేము హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంటాం కానీ వాళ్ళ వ్యాలెట్స్, వాళ్ళ ఫోన్స్, వాళ్ళ చార్జర్స్,
పంపి పంపి
అన్నీ దీంట్లోనే వేస్తారు.
డబుల్స్ అన్ని కూడా మాకే.
మీకు అర్థం కాని విషయం ఏంటంటే మా లైఫ్ మొత్తం మీ చేతిలో పెట్టాము అని అర్థం. అవును, అంతకంటే ఉంది
అంటే ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు అన్ని ఇస్తామని తెలిసి కూడా మరి ఇంత చిన్న బ్యాగ్ ఎందుకు?
మరి హ్యాండ్ బ్యాగ్ అంటే
అన్ని ఇస్తున్నాం కాబట్టి మేము వెయిట్ మోయలేక మర్చిపోయి క్యారీ
అంతే కదా. మా యువత మా సుందర
ఆ.
చేసుకుంటాం.
తెచ్చుకోదు ఆ అనుభవం అనిపించి అసలు ఉమా అయితే రై నీ అన్ని దీంట్లో ఇస్తే నీ మొయ్యలేక నీ మొయ్యలేక దావాలని చెప్పేసి అంటది అనమాట.
నాకు హ్యాండ్ బ్యాగ్ ఏమొద్దని చెప్పి ఫోన్ ఒకటే పట్టుకుని.
అవును, ఈ మధ్య
హలో జ్వాల,
అసలు ఎన్ని ఉండియో దాంట్లోనే హ్యాండ్ బ్యాగ్లు అసలు అన్ని వీళ్ళ దువ్వెన ఇవన్నీ లిప్స్టిక్ మస్కారా చార్జర్ పవర్ బ్యాంక్ అన్ని నింపుతారు.
ఇంట్లో ఉన్నా, సారీ అక్క చూసుకోలేదేమో.
వేసుకోవాలంటే కూడా నొప్పి వస్తుంది నాకు. మరి మొత్తం హ్యాండ్ బ్యాగ్ ఏమొద్దని చెప్పేసి ఫోన్ ఒకటే పట్టుకుంటా.
వనస్థలిపురం
అవును, అదే బెటర్. నేను కూడా అందుకోసమే ఇట్లాంటివన్నీ
ఏమనుకుంటే అదే.
నువ్వెక్కడుంటావు జో?
కలగ.
కొత్తపేట ముకుందా జ్యువెలర్స్కి రండి, కొనండి కొనండి కొనండి. ఓహో, ముకుందా జ్యువెలర్స్లో ఉన్నారా? ఓకే ఓకే. ఏం తీసుకున్నారు? అయిపోయిందా తీసుకోవడం?
ఓకే ఓకే,
నేను ఆ వీడియో కూడా చేస్తున్నాను.
అవును అవును, అదే అదే.
షాపింగ్ ఎక్కువయ్యారు మీరు ఒకటి.
మితి
చెయ్యాలి వదిన, రేపు వెళ్ళాలి.
ఓవర్ యాక్షన్ చేయకు, ఎందుకు గుర్తులేదు?
మొన్న పోయినాం కానీ టైం తీసుకోకుండా వచ్చేసింది.
మూతి దేవుడి దేవాల పగలదు.
మొన్న అనంత్ జ్వరం వచ్చిందని మొన్న
నేను చేయలేదా గృహప్రవేశానికి ఫోను?
మీరుంటే చేసేవాళ్ళేనా అప్పుడే?
అక్కడే షాపింగ్.
ఆ ఓ తగ్గి తప్పించుకోకు.
మొన్న జ్వరం వచ్చింది రా.
సరేలే, ఇప్పుడు కాదు ముకుందా జ్యువెలర్స్కి వెళ్ళి నాతో గొడవ పడాలి ఇప్పుడు నువ్వు. అదే ఇంటికి అదే ఇంటికి వచ్చి పడచ్చుగా.
షాప్కి వెళ్ళింది జ్వాల
జ్వాలక్క నీ మామిడికాయ పచ్చడి చేతి ముద్ద తినాలి నేను, తొందరగా వచ్చేసేయ్.
ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ లో ఉండేవాళ్ళు. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు మా ఇద్దరు ఉండేవాళ్ళు.
ఇప్పుడు నేను జ్వాలక్క అని పిలిస్తే నువ్వేమో ఎంగుగా ఉంటావు, నేనేం ముదురుగా ఉంటాను. చాలా ప్రాబ్లంగా ఉంది అక్క. నేను ఇక్కడ నుంచి జ్వాల సిస్టర్ పోయి సిస్టర్ అంటే నాకేమో ఎఫెక్షన్ ఉండదు, ఎట్లా దీని గురించి.
జ్వాల బాగా చేస్తారు.
సరేలే చిన్నక్క అని పిలుస్తా.
క్లాస్మేట్స్ రోజు సాంబార్లు పప్పు అలా
ఆహా.
సరే చిన్నక్క.
చిన్నప్పటి నుంచి అలవాటు అట్లా అలవాటు అయిపోయింది.
సరే తీసుకున్నారా? అయిపోయిందా? సరే మొత్తం తీసుకున్నాక ఒకసారి వాళ్ళు మా బేరం వేసిన తర్వాత నాకు ఒకసారి కాల్ చేయండి.
బాగా సిక్స్ మంత్స్ అప్పుడు ఎవరు ఉండేవారు వాళ్ళ బావ ఉండేవారు, అంకుల్ చనిపోయారు.
నిఖితా మేడం అని ఉంటుంది, నిఖిత, లేదా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఆశీష్ గారు అని కూడా ఉంటారు. సో ఒకసారి మీరు వాళ్ళని కలిసి ఇట్లా చందు మా తమ్ముడు అండి, వాళ్ళ వాడి వీడియో చూసి వాడు బొమ్మంటేనే వచ్చామని చెప్పేసి చెప్పండి.
వాళ్ళు వాళ్ళ
మొత్తం వేసాక చెప్పండి. ఇప్పుడు లొకేషన్ పెడతా, కానీ లొకేషన్ పెడతా, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, అప్పుడు నేను ఇంట్లో ఉంటా. ఇప్పుడైతే ఇప్పుడు ఖమ్మం వెళ్తున్నా, సరేనా?
ఓకే అండి, బాయ్. అంటే అన్నయ్య వర్క్ లో అన్నయ్య వెళ్ళిపోతున్నారు, మా వర్క్ లో
మామూలు అర్థం నీకు అర్థం కాదని చెప్తున్నా.
మా వర్క్ లో మేము స్టార్ట్ అయిపోతున్నాం.
వీళ్ళు ఇటు నేను అటు.
అవును, మీరు Khammam Hitech city.
Hitech city.
అదే కదా. ఓకే, మేము వెళ్ళాం ఫంక్షన్ అక్కడ. బాయ్ అండి, thank you so much.
Bye అండి, bye bye, thank you for watching.
ఎవరైతే మా చెల్లె వాళ్ళ ఛానల్ ఆదరిస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. సో వర్కింగ్ ఉమెన్ అంటే మామూలు విషయం కాదు. ఒక పక్క వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ ఇంట్లో మెయింటైన్ చేయడం అనేది రియల్గా నిజంగా చాలా టఫ్ జాబ్. అది అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. జస్ట్ ఏదో యూట్యూబ్లో వీడియోలు పెట్టడం అంటే మామూలు విషయం కాదండి, వెరీ టఫ్ జాబ్. అండ్ ఆ టఫ్ జాబ్ని పర్ఫెక్ట్గా చేసుకొని ముందుకెళ్తే మాత్రం లైఫ్ బాగుంటుంది. బట్ లైఫ్లో ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా ఉంటే కూడా ఏముండదు.
అవును,
పొద్దున్న లేస్తే ఆఫీసు, నైట్ అంటే కొందరికి చెప్తున్నా, అందరు కాదు, కొన్ని కొందరికి తప్పదు. మరి వీలైతే మాత్రం కొంచెం ఎంటర్టైన్మెంట్ అయినా ఉండాలి ఫ్యామిలీలో, పిల్లలతో, ఫ్యామిలీతో. సో అందులో భాగంగా మేమైతే అందరం అలానే ఉంటున్నాము. మమ్మల్ని మీ అందరూ ఆదరిస్తున్నందుకు చాలా thanks. అలాగే మా చెల్లె ఛానల్ని చూడండి, ఆదరించండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మాత్రం మీ సహకారం అందించండి. Thank you. Phone వచ్చిందండి.
thank you, thank you అండి, బాయ్.
Bye bye.